జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక రాష్ట్ర రాజకీయాల్లో వేడి రాజేస్తోంది. అభ్యర్థులు ఖరారు కావడంతో నామినేషన్ల పర్వం ఊపందుకుంది. అధికారంలోకి వచ్చాక జరిగిన సికింద్రాబాద్ కంటోన్మెంట్ స్థానాన్ని తన ఖాతాలో వేసుకున్న కాంగ్రెస్ జూబ్లీహిల్స్లో గెలుపు కోసం నవీన్ యాదవ్ను రంగంలోకి దింపింది. మరోవైపు సిట్టింగ్ స్థానాన్ని నిలుపుకోవడంపై బీఆర్ఎస్ దృష్టి సారించింది. కాంగ్రెస్కు తామే ప్రత్యామ్నాయమని భావిస్తున్న బీజేపీ కూడా జూబ్లీహిల్స్ ఉప ఎన్నికను ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. ఆ వివరాలు చూద్దాం.
సిట్టింగ్ ఎమ్మెల్యే అభ్యర్థి మాగంటి గోపీనాథ్ మృతితో జూబ్లీహిల్స్ అసెంబ్లీ స్థానానికి ఉప ఎన్నిక జరుగుతోంది. ఈ నియోజకవర్గం 2009లో కొత్తగా ఏర్పడింది. 4 సార్లు ఎన్నికలు జరగ్గా బీఆర్ఎస్ 2 సార్లు, కాంగ్రెస్, టీడీపీ ఒక్కోసారి గెలుపొందాయి. 2009లో విష్ణువర్ధన్ రెడ్డి కాంగ్రెస్ తరపున ఎమ్మెల్యేగా నెగ్గారు. 2014లో టీడీపీ తరపున నెగ్గిన మాగంటి గోపీనాథ్ ఆ తర్వాత బీఆర్ఎస్లో చేరి 2018, 2023 ఎన్నికల్లో గెలుపొంది హ్యాట్రిక్ సాధించారు. ఎర్రగడ్డ, బోరబండ, యూసఫ్గూడ, వెంగళరావు నగర్, రెహమత్ నగర్, షేక్పేట్ డివిజన్లు జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఉన్నాయి. దాదాపు 4 లక్షల మంది ఓటర్లు ఉన్నారు. ప్రధాన పార్టీల తరపున పోటీ చేసే అభ్యర్థులు ఖరారు కావడంతో నామినేషన్ల పర్వం ఊపందుకుంది. సిట్టింగ్ స్థానాన్ని దక్కించుకునేందుకు మాగంటి గోపీనాథ్ భార్య మాగంటి సునీతను అభ్యర్థిగా అందరికంటే ముందు బీఆర్ఎస్ ప్రకటించింది. ఈ ఉప ఎన్నికను ప్రతిష్టాత్మకంగా తీసుకుని ప్రచారంలోకి దూకింది. వరుసగా 3 సార్లు ఎమ్మెల్యేగా గెలుపొందిన మాగంటి గోపీనాథ్పై ఓటర్లో ఉన్న సానుభూతిపై మాగంటి సునీత ఎక్కువ ఆశలు పెట్టుకున్నారు. కాంగ్రెస్పై వ్యతిరేకత కలిసి వస్తుందని భావిస్తున్నారు. బీఆర్ఎస్ ముఖ్య నేతలతో కలిసి మాగంటి సునీత తొలి సెట్ నామినేషన్ వేశారు. కాంగ్రెస్ తరపున నవీన్ యాదవ్ అభ్యర్థిగా బరిలో ఉన్నారు. కాంగ్రెస్ టికెట్ కోసం ఎక్కువ మంది పోటీపడ్డా అధిష్టానం నవీన్ యాదవ్ అభ్యర్థిత్వంపైపే మొగ్గు చూపింది. స్థానిక బస్తీల్లో పట్టున్న నవీన్ యాదవ్ గతంలో 2 సార్లు జూబ్లీహిల్స్ నుంచి పోటీ చేశారు. 2014లో ఎంఐఎం అభ్యర్థిగా 40,000కు పైగా ఓట్లు తెచ్చుకుని రెండో స్థానంలో నిలిచారు. 2018లో ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేసి 18,000కు పైగా ఓట్లు సాధించారు. అధికార కాంగ్రెస్ అభ్యర్థి కావడంతో పాటు మంత్రులు కూడా ప్రచార బాధ్యతలు చూస్తుండటంతో నవీన్ యాదవ్ గెలుపుపై ఆశలు పెట్టుకున్నారు. బీఆర్ఎస్, కాంగ్రెస్లతో పోలిస్తే బీజేపీ ఆలస్యంగా తమ అభ్యర్థిని ఖరారు చేసింది. గత ఎన్నికల్లో పోటీ చేసిన లంకల దీపక్ రెడ్డినే జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక బరిలో దింపింది. గత ఎన్నికల్లో దీపక్ రెడ్డి 14.11%తో 25,866 ఓట్లు తెచ్చుకుని మూడో స్థానంలో నిలిచారు. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ప్రాతినిధ్యం వహిస్తున్న సికింద్రాబాద్ పార్లమెంటు నియోజకవర్గం పరిధిలోకి వచ్చే జూబ్లీహిల్స్ను బీజేపీ ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. లంకల దీపక్ రెడ్డి సొంత బలంపై కాకుండా పార్టీ బలాన్ని నమ్ముకున్నారు. నామినేషన్లు ఈ నెల 21 వరకు స్వీకరిస్తారు. 22న నామినేషన్ల పరిశీలన, తర్వాత 24 వరకు ఉపసంహరణకు అవకాశం ఇచ్చారు. నవంబర్ 11న పోలింగ్, 14న కౌంటింగ్ జరగనుంది. Bureau report, Doordarshan news.